నాలుగు రోజుల నుంచి కరెక్ట్గా మా చిన్నోడైతే సతాయిస్తున్నాడు, గ్రీన్ దోశ గ్రీన్ చట్నీ చేయమని చెప్పి. అప్పుడైతే వేరే దోశ బ్యాటర్ ఉందని చెప్పి నేనైతే చేయలేదు. ఈ రోజు అస్సలు వదలలేదు, ఖచ్చితంగా చేయాల్సిందే అన్నాడు. నేను కూడా చేశాను. వాడికి ఎంత నచ్చిందంటే మార్నింగ్ బ్రేక్, స్కూల్లో బ్రేక్ ఉంటుంది టెన్ ఓ క్లాక్కి, ఆ బ్రేక్కి కూడా నేను ఇదే దోశ చట్నీ తింటాను, అదే ప్యాక్ చేయని అన్నాడు. ఇంట్లో ఎన్ని స్నాక్స్ ఉన్నా కూడా అవన్నీ పక్కన పెట్టేసి ఇదే తీసుకెళ్ళాడు. వాడికి అంత బాగా నచ్చిందంట. మరి ఆ చట్నీ నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. హాఫ్ కప్పు పుట్నాల పప్పు, హాఫ్ కప్పు కొబ్బరి, హాఫ్ కప్పు కొత్తిమీర, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఉప్పు, చింతపండు, వెల్లుల్లి రబ్బలు, టేస్ట్కి తగ్గట్టు సాల్టు, కొంచెం వాటర్ పోసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. దానికి తిరగబాతు పెట్టుకుంటే ఇంకంతే, ఇంత సింపుల్గా అయితే గ్రీన్ చట్నీ రెడీ అయిపోతుంది. దీన్ని ఒక్కసారి దోశల్లోకి ట్రై చేయండి. అలానే పునుగులు అలాంటి వాటిల్లో కూడా ఒక్కసారి తినండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నేనైతే పెసరట్టి కాంబినేషన్గా చేశాను, చాలా బాగుంది.